హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయతో గారెలు చేసుకుందామండి. ఇవి టేస్ట్కు సూపర్గా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదండి. ఈ విధంగా పిల్లలు ఈవినింగ్ వచ్చినప్పుడు ఇలా గారెలు చేసి పెట్టండి, వాళ్ళు తప్పకుండా చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ ఎందుకు, ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక లేత బీరకాయ తీసుకోండి, చిన్నది తీసుకోండి, లోపల విత్తనాలు లేకుండా మీడియం సైజులో. ఎంత లేతది తీసుకుంటే అంత బాగుండిద్దండి. ఇలా తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత లోపల విత్తనాలు ఉంటే లోపల ఉన్న భాగం మొత్తం తీసేసి ఈ విధంగా పైన ఉన్న భాగాన్ని మనం తురుము పెట్టుకోవాలండి. ఇక్కడ నాకు సొరకాయ అనేది లేతగా ఉంది కాబట్టి నేను కొంచెం మాత్రమే తీసానండి, లోపల మొత్తం తీయలేదండి. నేను అలాగే తురుము పెట్టుకున్నానండి. మరి పెద్దగా కాకుండా కొంచెం సన్నగానే తురుముకోండి, అప్పుడు చాలా బాగుంటాయి గారెలు అనేది. ఈ విధంగా మనకు ఇలా తురుము పెట్టుకుంటే ఒక కప్పు వరకు నాకు వచ్చిందండి. ఇప్పుడు ఇలా తురుము పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా వేయించుకున్న వేరుశనగకాయ పప్పులు పొట్టు తీసేసి రోట్లో వేసుకొని కాస్త పలుకులు మాదిరిగా దంచుకోవాలండి. ఎందుకంటే మనకు తినేటప్పుడు ఇవి పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది కాబట్టి ఇలా మరీ మెత్తగా కాకుండా పలుకులుగా దంచుకోవాలండి. ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కొంచెం పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం అల్లం ముక్కలు, అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుండిద్ది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల. ఇలా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకులు ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 1 కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలండి. తురుము పెట్టుకున్న సొరకాయ తురుములో ఇలా బియ్యపిండి వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి.
ఇలా మనం ముందుగా కలుపుకోవడం వల్ల బియ్యపిండి అనేది సొరకాయ తురుములోని వాటర్ మొత్తాన్ని పీల్చేసుకుంటుంది. అదేవిధంగా ముందుగా దంచి పెట్టుకున్న వేరుశనగకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. అదేవిధంగా ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ మొత్తాన్ని కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల అన్నీ సమంగా బాగా కలుస్తాయి. ఇక్కడే అండి, మీరు ఒకవేళ సాల్ట్ అనేది టేస్ట్కు సరిపోకపోతే వేసుకోవచ్చు. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనకు పిండి అనేది ముద్దగా రావాలండి. మరి పలుచగా అట్లా ఉండకూడదు, కొంచెం గట్టిగా కూడా ఉండకూడదు. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడయ్యేలోపు ఇప్పుడు మనం ఒక ఆయిల్ పేపర్ మీద ఈ పిండి తీసుకొని ఇలా గారెల మాదిరిగా చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపోయిందో లేదో కొంచెం వేసుకొని చూసుకోవాలండి. ఈ విధంగా మనకు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా పిండి అనేది గారెల మాదిరిగా చేసుకొని ఒక్కొక్కటి వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్లేమ్ అనేది, ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెడితే గారెలు అనేది పైకి మనకు తొందరగా కలర్ మారిపోతుంది, లోపల అనేది సరిగా వేగిపోవండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అటు ఇటు తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై అవ్వడానికి ఒక 5 to 6 minutes పడుతుందండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఎంత బాగా మంచిగా డీప్ ఫ్రై అయ్యాయి. ఇలా ఇప్పుడు వీటిని పక్కకు ప్లేట్లోకి తీసుకోవాలండి. అదేవిధంగా మనం గారెలు అనేది మొత్తం ఇలా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకు పెద్ద కష్టం కూడా అనిపించదు, చాలా మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా టేస్టీగా హెల్దీ కూడా అండి. మరి ఇలా మొత్తం గారెలన్నీ డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్. ఇలా మొత్తం మనం డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగా ఎంత బాగున్నాయో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.